విద్యార్థులకు చదువు ఎంత ముఖ్యమో క్రీడలు కూడా అంతే ముఖ్యమని, విద్యార్థులు క్రీడా రంగంలో బాగా రాణించాలని రూరల్ శాసనసభ్యులు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. ఈ రోజు రాజవోలు గ్రామంలో స్థానిక హైస్కూల్ నందు కీర్తిశేషులు గోరంట్ల శాంతారాం వారి జ్ఞాపకార్థం జి ఎస్ ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో రెండు లక్షల యాభై వేల రూపాయలతో నూతనంగా నిర్మించిన బాస్కెట్బాల్ కోర్టును రూరల్ శాసనసభ్యులు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి, రాష్ట్ర హెల్త్ వింగ్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ గోరంట్ల రవి రామ్ కిరణ్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడారు. మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విద్యా వైద్య రంగానికి పెద్దపీట వేస్తుందని, విద్యార్థులు టెక్నాలజీని ఉపయోగించుకుంటూ అనేక నూతన విషయాలు తెలుసుకోవాలని, తమ సోదరుడు కీర్తిశేషులు గోరంట్ల శాంతారాం పేరుతో వారి కుమారుడు గోరంట్ల రవిరామ్ కిరణ్ బాస్కెట్బాల్ కోర్టును చాలా సుందరవనంగా తీర్చిదిద్దారని తెలిపారు. పాఠశాల సిబ్బంది మాట్లాడుతూ తమ పిల్లలు క్రీడల్లో బాగా రాణిస్తున్నారని, ఈ ప్రాంగణంలో జిల్లా స్థాయి రాష్ట్ర స్థాయి పోటీలు జరిగే విధంగా కృషి చేయాలని ఎమ్మెల్యే గోరంట్లను కోరారు. అలాగే అడిగిన వెంటనే తమ సొంత నిధులు కేటాయించి బాస్కెట్బాల్ కోర్టు ఏర్పాటు చేసిన డాక్టర్ గోరంట్ల రవిరామ్ కిరణ్ కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రూరల్ మండల తెదేపా అధ్యక్షుడు ముచ్చటి ప్రసాద్, రాష్ట్ర tourism corporation director Vasireddy Rambabu, Mani Vasudev, M P D O D Srinivasarao, school H M P Ramadevi, Nimmalapudi Ramakrishna, Kurukuri Kishore, Vallepalli Sriram Chowdary, Gali Venkateswararao, Chapali Venkatarao, Matta Srinu, Boppadi Srinu తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. ఈ రోజున రాజవోలు మున్సిపల్ హై స్కూల్లో ఒక మంచి క్రీడా ప్రాంగణాన్ని ఏర్పాటు చేస్తున్నందుకు మీ అందరికీ అభినందనలు. మా తమ్ముడు శాంతారాం గారి పేరుతో మా అబ్బాయి రవిరామ్ కిరణ్ దీనికి సహకరించినందుకు వారికి కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మన ఊరు, మన ప్రాంతం మనం అభివృద్ధి చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. గ్రామంలో అనేక మంది పెద్దవాళ్ళు ఉన్నారు, వ్యవసాయదారులు ఉన్నారు, భూస్వాములు ఉన్నారు, ఉద్యోగులు ఉన్నారు. అందరూ తలా ఒక చేస్తే సౌకర్యాలు మెరుగుపరిచేదానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వ పాఠశాలలు అద్వితీయంగా ఉండాలని, ప్రైవేట్ యాజమాన్యాల దగ్గరికి వెళ్ళి వేల రూపాయలు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా మన వ్యా విద్యాలయాల్ని అభివృద్ధి చేసుకుంటూ ముందుకు సాగాలనే లక్ష్యంలో మనం ముందుకున్నాం. ఇవాళ లోకేష్ గారు కూడా ప్రభుత్వ పాఠశాలల్ని అభివృద్ధి చేయాలని, అన్ని సౌకర్యాలు సమకూర్చి తల్లిదండ్రుల మీద పెనుభారం లేకుండా చేయాలని ఆలోచనలో ఉన్నాం. మళ్ళీ ఈ నెలనే మే నెల నుంచి విద్యా దీవెన డబ్బు కూడా రాబోతుంది. తల్లికి వందనం కార్యక్రమం కింద అది కూడా ఎంతమంది పిల్లలు ఉన్నా.